గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ సమావేశం స్థానిక సుబ్రహ్మణ్యం మైదానం వద్దనున్న విక్రమ్ హాల్లో శుక్రవారం జరిగింది. ఈ సమావేశంలో ఎలక్ట్రీషియన్లకు సంబంధించిన పలు సమస్యలను చర్చించిన అనంతరం నూతనంగా రూపొందించిన ఎలక్ట్రీషియన్స్ వర్క్ రేట్ కార్డు పోస్టర్లను మన్యం ఎలక్ట్రికల్స్ అధినేత మన్యం నవీన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ ప్రతి నెల నాలుగవ తేదీన ఖచ్చితంగా సెలవు దినంగా పాటించాలని స్పష్టం చేశారు. ఇప్పుడు రూపొందించిన రేటు కార్డులను బిల్డర్లు, ఎలక్ట్రికల్ దుకాణాలు, తాపీ మేస్త్రీలు, వినియోగదారులందరికీ తెలిసేలా విస్తృతంగా ప్రచారం చేస్తామని తెలిపారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది తలెత్తకూడదనే ఉద్దేశంతోనే ఈ రేటు కార్డు విధానాన్ని అమల్లోకి తెచ్చామన్నారు. అందరూ ఖచ్చితంగా దీన్ని పాటించాలని కోరారు. ఎలక్ట్రీషియన్లు అందరూ ఐక్యంగా ఉంటే అన్ని సమస్యలు పరిష్కరించుకోవచ్చన్నారు. మన్యం నవీన్ మాట్లాడుతూ నగరంలో తొలిసారిగా గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ rate card విధానాన్ని తెచ్చిందని అభినందించారు. ఇప్పటి వరకు ఎవరికి ఏ పనికి ఎంత చెల్లించాలన్న దానిపై స్పష్టత లేదన్నారు. దీనివల్ల అందరికీ మేలు జరుగుతుందని తెలిపారు. అనంతరం అక్కడి నుంచి నాలుగవ తేదీన ఎట్టి పరిస్థితుల్లో పనులు చేయరాదని నినాదాలు చేస్తూ మోటార్ సైకిళ్లపై దేవి చౌక్ వరకు ర్యాలీ జరిగింది. సెక్రటరీ ఆసపు శ్రీనివాస్, ఇతర నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరికి, ప్రతి బిల్డర్కి, ప్రతి కాంట్రాక్టర్కి, ప్రతి తాపీ మేస్త్రికి, ప్రతి వినియోగదారులకు అందరికీ కూడా, మా ఎలక్ట్రికల్ షాపుల వారికి కూడా మేమందరికీ కూడా ఒక చిన్న విన్నపం మనవి చేస్తున్నా. మరి రేట్లు అనేది పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని రేపు జనవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగో తారీఖు నుంచి స్టార్ట్ చేయాలని మేము గతంలో తీర్మానాలు తీసుకున్నాం. అలాగే బ్రోచర్స్ కూడా మేము అరేంజ్ చేసామండి. అలాగే ప్రతి షాప్ దగ్గర కూడా అవి ఉంటాయి. అలాగే వినియోగదారులందరికీ కూడా పాంప్లెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీని సందర్భంగా మేము ఏదైతే ఇక్కడ విక్రమహాల్ నుంచి అమ్మవారి గుడి దేవి చౌక్ వరకు వెళ్ళి తద్వారా అమ్మవారికి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఒక కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి మా మిత్రులు ఒక స్క్వాడ్ బృందంగా బయలుదేరుతున్నారు.
చాలా వరకు చాలా బిల్డింగ్లో కానీ చాలా చోట్ల కానీ ఒక వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఒక్కొక్క ఎలా తీసుకుంటారు, వీళ్ళు ఎంత తీసుకుంటారు అనే దాని మీద చాలామందికి బిల్డింగ్ల వాళ్ళకి చాలామంది ఫస్ట్గా క్లారిటీ ఉండదు. సో కొంతమంది ఎలక్ట్రీషియన్లు వాళ్ళు అనుకున్న విధంగా చక్కగా నీట్గా పని పూర్తి చేసి ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర శుభ్రంగా వాళ్ళు సంతృప్తిపరిచి అమౌంట్ తీసుకుంటారు. కొంతమంది ఎక్కడో ఉంటారు, కొంత కొంతమంది వాళ్ళు కొంత మిస్యూజ్ చేయడం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఎన్నిటికీ కూడా మంచిగా అవగాహన కల్పిస్తూ ప్రతిదానికి ఎంత తీసుకోవాలి, ఎలా చేయాలనే దాన్ని మంచిగా ఒక పాంప్లెట్ రూపంలో తీసుకురావడం అనేది చాలా మంచి పరిణామం. అట్లాగే దీన్ని మస్ట్ అండ్ should implement చేస్తూ అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను.